Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో భాగంగా మనం ఆర్టికల్ 18కి సంబంధించినటువంటి ఇండియన్ పాలిటీలో భాగంగా ఆర్టికల్ 18కి సంబంధించి పూర్తి సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ ఆర్టికల్ 18 అనేది ఏం చెప్తుందంటే బిరుదుల నిషేధం గురించి తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఆర్టికల్ 18లో ప్రధానంగా 4 క్లాజులు ఉండడం జరిగింది. ఒక్కొక్క దాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఆర్టికల్ 18 క్లాజ్ 1 కనుక చూసుకున్నట్లయితే రాజ్యం పౌరులకు లేక విదేశీయులకు బిరుదులను ఇవ్వడం నిషేధించింది, కానీ సైనిక పరంగా విద్యాపరంగా గుర్తింపునకు అనుమతించిందనమాట. అంటే పౌరులు అంటే ఇక్కడ మనం గుర్తించినటువంటి అంశం ఏంటంటే భారతీయ పౌరులు అనమాట. విదేశీయులకు ఇక్కడ బిరుదులు అనేది ఇవ్వడం అనేది నిషేధించడం జరిగింది. ఎలాంటి బిరుదులు అంటే ఇక్కడ మహారాజా, అదేవిధంగా రాజు బహదూరు, రాయ్ సాహెబ్ అనేటటువంటి బిరుదులను ఇక్కడ నిషేధించడం జరిగింది. అంటే వేటికి అనుమతి ఇవ్వడం జరిగిందంటే ఆర్టికల్ 18 క్లాజ్ 1 ప్రకారం సైనిక పరంగా అదేవిధంగా విద్యాపరంగా గుర్తింపునకు అనుమతి అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఆర్టికల్ 18 క్లాజ్ 2 కనుక చూసుకున్నట్లయితే పౌరులు రాష్ట్రపతి ఆమోదం లేకుండా విదేశీ బిరుదులను స్వీకరించకూడదన్నమాట. అంటే ఇక్కడ భారత పౌరులు ఎవరైతే ఉన్నారో ఒకవేళ విదేశాల నుంచి వాళ్ళకు బిరుదులు వచ్చే అవకాశం ఉన్నట్లయితే ప్రధానంగా మొదటగా భారత రాష్ట్రపతి దగ్గర నుంచి అనుమతి అనేది తీసుకోవాల్సినటువంటి అంశం ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఆర్టికల్ 18 క్లాజ్ 3 చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వంలో ఆదాయాన్ని ఇచ్చే ఉద్యోగాన్ని చేపట్టిన విదేశీయుడు రాష్ట్రపతి అనుమతి లేనిదే విదేశాల్లో ఇచ్చే బిరుదులు స్వీకరించకూడదనమాట. అంటే ఇక్కడ ఆ భారత ప్రభుత్వంలో ఆదాయాన్ని ఇచ్చేటటువంటి ఉద్యోగాన్ని చేపట్టినటువంటి ఎవరైతే విదేశీయుడు ఉన్నాడో వాళ్ళ ప్రభుత్వం అంటే వాళ్ళ దేశంలో అతనికి బిరుదులు వచ్చే అవకాశం ఉన్నా కూడా ఇక్కడ భారత రాష్ట్రపతి నుంచి అనుమతి తీసుకునేటటువంటి అవకాశం ఉంది, చూడాలి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆర్టికల్ 18 క్లాజ్ 4 కనుక చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వంలో ఆదాయాన్ని ఇచ్చే లాభదాయక పదవి చేపట్టిన పౌరుడు కానీ విదేశీయుడు కానీ అంటే ఇక్కడ విదేశాల్లో ఇచ్చేటటువంటి బహుమానాలు కానీ లాభదాయక పదవులు కానీ రాష్ట్రపతి ఆమోదం లేకుండా స్వీకరించకూడదు ఫ్రెండ్స్. ఓకే, సో అంటే ఇక్కడ భారత పౌరుడికైనా కానీ విదేశీయుడికి కానీ విదేశాల నుంచి వచ్చేటటువంటి బహుమానాలు అదేవిధంగా లాభదాయకమైనటువంటి పదవులు పొందే అవకాశం ఉన్నా కూడా ఖచ్చితంగా భారత రాష్ట్రపతి యొక్క అనుమతి అనేది తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి కేసు కనుక చూసుకున్నట్లయితే Balaji Raghavan versus Union of India, ఎప్పుడంటే ఇది 1995 ఫ్రెండ్స్, గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, ఇంపార్టెంట్ అనమాట. సో ఈ కేసులో సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందంటే పద్మ పురస్కారాలకు అంటే పద్మ పురస్కారాలను పేరుకు ముందు కానీ పేరుకు తర్వాత కానీ వాడకూడదు, అంతేకాకుండా ఈ పద్మ పురస్కారాలను ఇక్కడ వ్యాపార కార్యకలాపాలకు అనేది వాడకూడదని సుప్రీంకోర్టు తీర్మానించడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ ఏవైతే పౌర పురస్కారాలు ఉన్నాయో భారతరత్న, అదేవిధంగా పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, ఈ పౌర పురస్కారాలు అనేవి బిరుదులు కాదు, ఇవి జాతీయ పౌర అవార్డులుగా గుర్తించడం జరిగింది ఫ్రెండ్స్, గమనించాలి. అయితే ఈ పౌర పురస్కారాలు ఏవైతే ఉన్నాయో ఇవి మొదటగా 1954వ సంవత్సరం నుంచి ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే జనతా ప్రభుత్వం 1977లో ఈ పౌర పురస్కారాలను రద్దు చేయడం జరిగింది. అయితే 1980 ఇందిరాగాంధీ ప్రభుత్వం మళ్ళీ పునరుద్ధరించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కంటెంట్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.